ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. ఈరోజు మీతో ఒక్క క్షణం అనే మన ఈ ఛానల్లో చిన్ననాడు మనం నేర్చుకున్న ప్రతిజ్ఞని ఈ ఛానల్ సందర్భంగా మరలా ఒకసారి గుర్తు చేసుకుందాం. భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. నేను నా దేశమును ప్రేమించుచున్నాను. సుసంపన్నమైన బహువిధమైన నా దేశ వారసత్వ సంపద నాకు గర్వకారణము. దీనికి అర్హురాలు నగుటకై సర్వదా నేను కృషి చేయుదును. నా తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను, పెద్దలందరినీ గౌరవించుదును. ప్రతి వారితోనూ మర్యాదగా నడుచుకుందును. నా దేశము పట్లను నా ప్రజల పట్లను సేవా నిరతి కలిగియుందునని ప్రతిజ్ఞ చేయుచున్నాను. వారి శ్రేయోభివృద్ధులే నా ఆనందమునకు మూలము. ఈ విషయాలన్నీ మరికొంతమందికి చేరువవ్వాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.